సన్ గ్రీన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం. ఇటీవల ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ సందర్శించి అల్లూరి జిల్లా డుంబ్రిగూడ మండలంలోని కురిడి గ్రామంలో సన్ గ్రీన్ సంస్థ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం జరిగింది. రోటరీ క్లబ్ ఆధ్వర్యంలో జరిగిన ఈ శిబిరంలో 30 మంది రక్తదాతలు రక్తాన్ని దానం చేసినట్లు సన్ గ్రీన్ సంస్థ founder director doctor K శృతి తెలియజేశారు. బొబ్బిలి వాస్తవ్యులైన కర్రి సూర్యనారాయణ పేరున 2014లో తమ సంస్థ ప్రారంభమైన సందర్భంగా మైదాన ప్రాంతంలోనూ, గిరిజన ప్రాంతంలోనూ పలు కార్యక్రమాలు చేస్తున్నట్లు ఆమె తెలిపారు. తాను హార్టికల్చర్ ఆఫీసర్గా స్వచ్ఛంద పదవి విరమణ చేసిన అనంతరం వ్యవసాయం, ఆర్గానిక్ పండ్లు, కూరగాయలు, గిరిజన ప్రాంతాల్లో పూతోటల అభివృద్ధిలో ప్రత్యేక కృషి చేస్తున్నట్లు ఆమె తెలిపారు. ప్రపంచ మానవ హక్కుల రక్షణ సంస్థలో జాతీయ ఉపాధ్యక్షురాలుగా కూడా ఉన్న డాక్టర్ కె శృతి తరచూ మన్య ప్రాంతాల్లో పర్యటిస్తూ పలు గిరిజన సంక్షేమ కార్యక్రమాలకు శ్రీకారం చుడుతున్నారు.
ఆ పార్వతీ పరమేశ్వరుడు చక్కటి బాబు మహాతల్లి ఎంతో పెట్టుబడి పెట్టి అన్న.